ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వరుస బస్సు ప్రమాదాలు జరగడం బాధాకరమని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు వనుముల్లయ్య, సమాచార హక్కు పరిరక్షణ సంస్థ అధ్యక్షులు జయన్నలు ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం దగ్గర విలేకరులతో మాట్లాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తిరుపతిలో బస్ దగ్ధం మరవక ముందే కర్నూలు చిన్న టేకూరు దగ్గర బస్సు ప్రమాదం జరిగిందని, తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జా గ్రామం పరిధిలో జరిగిన బస్సు ప్రమాదంలో ఇరవై నాలుగు మంది చనిపోవడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు బస్సు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తెలుగు రాష్ట్రాల్లోని బస్సుల ప్రమాదాలు ఎక్కువైతా ఉన్నవి. ఈరోజు మరి కర్నూలు సంఘటన, బస్సు ప్రమాదం సంఘటన మరవక ముందే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా బస్సు ప్రమాదము జరిగి ఈరోజు ఇరవై రెండు మంది చనిపోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు దీనికి బాధ్యతగా ప్రభుత్వాలు ఏవైతే ఉన్నావో తెలుగు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు మరి ఈ బస్సులోని ప్రమాదాలు నివారించడానికి కోసము మరి చర్యలు తీసుకోవాల్సింది బాధ్యత ఉంది. మరి ఆర్టీఓ అధికారులు అయితేనేమి, లేకుంటే ఈ దేశ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి ఈ ఫిట్నెస్ బస్సులకు సరైన ఫిట్నెస్ లేకపోవడం వల్లనే మరి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయనుకుంటున్నాము. మరి దీని మీద ప్రభుత్వం ఏదైతే ఉన్న రెండు రాష్ట్రాలు, ఉమ్మడి రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు ఉన్నామో ఈ రాష్ట్రాల ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ బస్సుల మీద ఈ ప్రమాదాలు జరగకుండా నివారించడానికి మరి పనిచేయాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున కోరుతున్నాం. ఇంట్లో నా పేరు వనములయ్య, బహుజన సమాజ్ పార్టీ.
ఈ మధ్యకాలంలో బస్సుల ప్రమాదాలు విపరీతంగా జరుగుతున్నాయి. కర్నూలు సంఘటన జరగకముందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా బస్సు ప్రమాదం జరగడం, ఇరవై ఇరవై రెండు మంది చనిపోవడం జరిగింది. దీనికి ప్రధానంగా డ్రైవర్ల అజాగ్రత్త, అతివేగము కారణం అని చెప్పి మేము భావిస్తున్నాం. వీళ్ళపైన నియంత్రించిన నియంత్రణ లేకపోవడం, అధికారుల యొక్క నిర్లక్ష్యం అనేది స్పష్టంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చే ఆర్టీఓలు కూడా సూచిస్తున్నట్టుగా లైసెన్లు ఇవ్వడం, అతనికి ఆ రంగంలో నైపుణ్యత ఉందా లేదా అని చూడకుండానే సర్టిఫికెట్లు జారీ చేయడం, అదేవిధంగా బస్సు యొక్క ఫిట్నెస్లు కానీ దానిపైన కానీ ఎలాంటి విచారణ జరగకుండానే ముడుపులు తీసుకొని సర్టిఫికెట్లు జారీ చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మనుషుల యొక్క ప్రాణాలతో చెలగమాట చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వాలకు బుద్ధి రావాలని చెప్పని, నియంత్రణ పెరగాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎన్కే జయన్న, సమాచార పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి.